Hi friends, welcome back to my channel. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మేము పట్టిసీమ శివాలయానికి అయితే వచ్చాము. మన గోదావరి జిల్లాలో ఎన్నో ప్రసిద్ధమైన ఆలయాలు ఉన్నాయి. అందులో పట్టిసీమలో దేవకోట పర్వతంపై వెలిసిన శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయం ఒకటి. ఇక్కడ వీరభద్రుడు ప్రళయకాల తాండవం ఆడిన దేవకోట పర్వతం అని కూడా అంటారు. ఇక్కడ మేము లాంచీ ఎక్కటానికి వచ్చాము. ఇదైతే బోటు స్టార్ట్ అయిపోయింది. లాంచి వస్తుంది కదా, ఆ లాంచి అయితే ఎక్కి వెళ్ళాలి మేము ఆ పక్కకి. ఇక్కడ టికెట్ తీసుకుని ఇక్కడ పందుళ్ళు అయితే ఎండ తగలకుండా వేశారు. ఇక్కడ నుంచి లాంచి ఎక్కి ఆ పక్కకి వెళ్ళాలి. లాంచీ ప్రయాణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది. నాలుగు రోజుల ముందైతే ఇంకా ఎక్కువగా ఉందంట వడి అయితే. ఇక్కడ లోతు కూడా ఎక్కువ ఉంటుందంట ఈ పట్టిసీమ ఈ ప్రాంతం అంతా కూడా గోదావరి. లాంచీ అయితే ఎక్కి వెళ్తున్నాం. సేఫ్టీకి వాటర్ ప్రూఫ్ జాకెట్స్ కూడా ఇచ్చారు, కంపల్సరీ వేసుకోవాలి అందరూ అని చెప్పారు. ఇప్పుడు చూడండి, దగ్గరికి అయితే వచ్చాము. చక్కగా లాంచి దిగి దేవాలయానికి అయితే వెళ్తున్నాము. గోదావరి మధ్యలో ఉండే పదకొండవ శతాబ్దానికి చెందిన పురాతన శివాలయం ఇది. గోదావరి మధ్యలో దేవకోట అనే ద్వీపంలో చాళుక్యుల కాలం నాటికి చెందిన శివాలయం ఫ్రెండ్స్ ఇది. శివుడు వీరభద్ర స్వామిగా పూజలు అందుకుంటాడు ఇక్కడ. ఈ స్థల పురాణం ఏంటంటే, ఈ పట్టిసీమకి ఈ పేరు ఎలా వచ్చిందంటే, వీరభద్రుడు పట్టసం అనే ఆయుధంతో దక్షుడి తల నరికాడని, ఆ ఆయుధాన్ని ఇక్కడే గోదావరి నదిలో కలిపాడని, దాని కారణంగా ఈ ప్రాంతాన్ని పట్టిసం అని, పట్టసం అని, పట్టిసీమ అని పిలుస్తారని ప్రతిదీ. ఇప్పుడు శివాలయానికి అయితే వచ్చేసాం. ఎంతో ప్రశాంతంగా ఉందండి ఇక్కడ ఆలయం. చుట్టూ గోదావరి, మధ్యలో అయితే గుడి. ఈ మెట్ల ద్వారా ఆలయం లోపలికి అయితే వెళ్ళాలి.
ఈ క్షేత్రానికి భావనారాయణమూర్తి క్షేత్రపాలకుడని, కనకదుర్గ అమ్మవారు, మహిషాసుర అమ్మవారు గ్రామ దేవతలుగా దర్శనం ఇస్తారు. దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే దీపాలను పెట్టుకుని భావనారాయణమూర్తి ఆలయానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇది కార్తీక మాసం కాబట్టి జనం బాగా ఉన్నారు. ఇక్కడ శివరాత్రికి ఐదు రోజులు బాగా జరుగుతాయి ఉత్సవాలు. ఆ తర్వాత కార్తీక మాసంలో కూడా నెలంతా పూజలు జరుగుతాయి. ఇదండి గుడి అయితేని. చుట్టూ వాటర్ కనిపిస్తుంది కదా, వెనక కూడా చుట్టూ గోదావరి, మధ్యలో ఈ ద్వీపం అన్నమాట. అన్యశ్రీ పుణ్యశ్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటారు. జాంబవంతుడు శ్రీరాముడు అనుగ్రహం కోసం ఈ పర్వతం పైనే తపస్సు చేశాడని ప్రతీతి. ఇక్కడ శివరాత్రికి అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగుంది. అక్కడ లాంచి దిగిన కాడి నుంచి పందిళ్ళు వేస్తారు. ఇవన్నీ చుట్టూ షాపులు అయ్యి పెట్టి చాలా వైభవంగా జరుగుతుంది. ఎవరైనా చూడలేని వారు ఉంటే ఒక్కసారి మటుకి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. బోటు ప్రయాణం ఏంటి, శివాలయం దర్శనం కూడా చాలా బాగుంటుంది. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. గుళ్ళన్నీ తిరిగి ఇంకా మళ్ళీ రిటర్న్ ప్రయాణం అయితే అయ్యాము. ఇప్పుడు లాంచి వస్తుంది కదా, అక్కడ అందులో జనం అంతా దిగాక మేము ఎక్కి ఆ పక్కకైతే వెళ్ళాలి. లాంచీ ప్రయాణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పట్టిసీమ రాజమండ్రికి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. లాంచీ అయితే ఎక్కాము. ఇదండి పట్టిసీమ విశేషాలు అయితేని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.